Welcome to Rajaneethi. సాధారణంగా పార్టీల్లో ఉన్న నాయకులు కానీ లేదంటే కార్యకర్తలు వీళ్ళ ప్రవర్తన అభ్యంతరకరంగా ఉన్నా, వీళ్ళ భాష అభ్యంతరకరంగా ఉన్నా అధినాయకుడు హెచ్చరిస్తాడు, మీ పద్ధతి సరిగా లేదు మార్చుకోండి అని చెప్పి తగిన సూచనలు చేస్తారు. అవసరమైన చోట మందలిస్తాడు కూడా. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డిది విలక్షణమైన శైలి, ఆయనది వికృతమైన మెంటాలిటీ. విపక్ష నేతగా ఉన్న chandrababu naidu గారి మీద బూతులతో దాడి చేయించాడు తన పార్టీ నాయకులతో. వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా బయట chandrababu నాయుడిని బూతులు తిడతా ఉంటే ఈయన ఆనందించాడు, ప్రోత్సహించాడు, తిట్టిన వాళ్ళకి పదవులు ఇచ్చాడు. అంటే వ్యక్తిగత దూషణలు చేస్తుంటే ఎవరైనా కానీ కాస్త క్యారెక్టర్ కలిగిన నాయకుడు అయితే మందలిస్తాడు, ఇది పద్ధతి కాదు, మన ప్రతిపక్షంలో ఉన్నా కూడా మనం గౌరవించాలి అని చెప్తాడు. కానీ ఈ క్యాండిడేట్ ఏదో గొప్ప ఘనకార్యం సాధించినట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళకి పదవులు కూడా ఇస్తాడు. మనం అసెంబ్లీలో చాలాసార్లు చూసాం. ఉదాహరణకు జోగి రమేష్ chandrababu naidu గారిని తిడతా ఉంటే ఈయన చేతులు విసుక్కుంటా నవ్వుతూ ఉన్నాడు. అక్కడ అర్థమవుతుంది ఎంత వికృతమైన మెంటాలిటీ అనేది. అయితే ఈ వ్యక్తిగత దాడి చేసిన వాళ్ళు ఎక్కువ మంది, మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వ్యక్తిగత దాడి చేసిన నాయకుల్లో ఎక్కువ మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందని నాయకులు ఉన్నారు. బూతులు తిట్టి అసభ్యంగా మాట్లాడిన వాళ్ళంతా కూడా అదర్ కమ్యూనిటీస్ వాళ్ళు. కమ్మ కమ్యూనిటీ నుంచి వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడు. కమ్మ కమ్యూనిటీ నుంచే దేవినేని అవినాష్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో ఉన్నారు. ఎస్సీ కమ్యూనిటీ నుంచి బోరుగడ్డ అనిల్ కుమార్తో తిట్టించారు. బీసీ కమ్యూనిటీ నుంచి జోగి రమేష్తో తిట్టించారు, సీదిరి అప్పలరాజుతో తిట్టించారు. కాపు కమ్యూనిటీ నుంచి అంబటి రాంబాబుతో తిట్టించారు, పేర్ని నానితో తిట్టించారు, పవన్ కళ్యాణ్ కూడా తిట్టించారు పేర్ని నానితో. ఎక్కడో ఒకరు ఆరారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లేదా రోజా లాంటి వాళ్ళు మినహా మిగతా వాళ్ళంతా కూడా నాన్ రెడ్డిసే. అంటే ఇదేదో కాకతాళీయంగా జరిగింది కాదు, ప్లాన్డ్గానే చేయించాడు జగన్మోహన్ రెడ్డి. రెడ్డి కమ్యూనిటీ వాళ్ళేమో అవినీతి చేయటంలో, అక్రమ సంపాదనలో వాళ్ళని పెట్టాడు, బూతులు తిట్టించే పనిలో వీళ్ళని పెట్టాడు. అంటే రేపు పొద్దున ఏదైనా తేడా వచ్చినా కానీ టార్గెట్ వీళ్ళు అవుతారు. ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్నారు. మనం చూస్తే పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, పెదిరెడ్డి మిథున్ రెడ్డి కావచ్చు, విచ్చలవిడిగా సంపాదించుకున్నారు. మద్యం కుంభకోణం కావచ్చు, లేదంటే అక్రమంగా మైనింగ్, అటవీ భూముల ఆక్రమణ, వైఎస్ అవినాష్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి వీళ్ళంతా విపరీతంగా సంపాదించుకున్నారు. వీళ్ళ మీద విపరీతంగా ఆరోపణలు వచ్చినాయి, భూ కబ్జాల ఆరోపణలు వచ్చినాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతానికి సామంతరాజులాగా వెలిగిపోయారు. 3-4 జిల్లాలకు కలిపి ఒక రీజనల్ ఇన్ఛార్జిని పెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఒక ప్రాంతానికి మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఒక ప్రాంతానికి వైవి సుబ్బారెడ్డి, ఒక ప్రాంతానికి సజ్జల రామకృష్ణారెడ్డి, ఒక ప్రాంతానికి విజయసాయిరెడ్డి, మొత్తం రెడ్లకే ఇచ్చుకున్నారు, పంచుకున్నారు, సంపాదించుకున్నారు. అంటే chandrababu ని సొంత కులానికి చెందిన నాయకులు, అట్టడుగు వర్గాలకు చెందిన నాయకులతో తిట్టించి వాళ్ళని టార్గెట్ చేయించాడు. రెడ్డి నాయకులకు మాత్రం సంపాదించుకునే మార్గాలు చూపించాడు అనుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.